మొత్తం ఇప్పుడు మొత్తం 180 గజాలు రావాలి మాకు ప్లాట్. ఎంత వచ్చింది? 56 గజాలు వచ్చింది.
మాకంతే.
రాసేవారు 20 లక్షలు రావాలి, ఎంత వచ్చింది? 9 లక్షలు వచ్చింది. మొత్తం మేము టోటల్ గా మొత్తం
భూములు లేని వాళ్ళకి వచ్చినాయి అసలు ఫ్యాక్ట్గా మాది
46 మంది రైతులను పైసలు ఇచ్చిన రోజు 55 మంది అయ్యిండ్రు.
అసలు భూములు ఉన్న వాళ్ళకేం రాలే.
అయితే ఎకరా ఎకరా రావాలి కొడుకా, 10-10 లక్షలు రావాలి.
మీ పేరు కొట్టి ఎకరా రాపించు.
మేము జ్వరాలు వచ్చి రోగాలు వచ్చి
ఆయన కూడా ఈ రోజు చెప్పింది నిన్న చెప్తాడు, నిన్న చెప్పింది మొన్న చెప్తాడు.
దీని మీద ఎంక్వైరీ జరగాలి, ఎట్లా చేస్తాడు, ఏమి ఇస్తాడు.
మాకు దక్కే పరిహారం మాకు దక్కే వరకు
భూములు మేము బాత నీయం, మేము రానీయం. ఒకటే ముచ్చట, మమ్మల్ని ఏం బెక్కద పట్టింది, యాడికి బెక్కద పట్టింది, పోతాం మేము. ఈ లక్ష కట్టి చేస్తాం.
లక్షలు కొంచెం రాపిచ్చి వాళ్ళ మధ్యవర్తులు తిన్నారు. అసలు అలా మేము మోసం.
మాకు ఇంత పైసలు 10-10 లక్షలు రావాలి. మేము ఏం చేయాలి? పేద మందిమి. ఇట్లా భూమి వాయే, ఇట్లా పైసలు లేవు.
లేఅవుట్ అని చెప్పి ఆల్రెడీ ఆయన చెప్పి నేను ఫ్రాడ్ అయింది సార్. ఇది ఇప్పుడు ఇక్కడ తిరుపతి రెడ్డి ఉన్నాడు, ఇతర ముందర కలెక్టర్ ఉన్నాడు, ఇతర సైడ్ జగ్గప్ప తిరుపతి మొత్తం A to Z అందరూ ఉన్నారు. అందరు ముందర డైరెక్ట్ ఆయన చెప్పేసిన అదేంటో ఒక 2 వీక్స్లో చూద్దామని చెప్పిండు సార్. కలెక్టర్ చెప్పిండు 2 వీక్స్ వా, 1 మంత్ వా, 2 మంత్ వా, 3 మంత్స్, ఒక ఎన్ని నెలలు? 6 నెలలు అవుతుంది.
డబ్బులు
ఆడిఓని ట్రాన్స్ఫర్ చేసిండ్రు. ఆమె వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసి అందరు ట్రాన్స్ఫర్ ఎవరు ఒకరు అంతే, ఎవరు లేరు.
నాది ఒక ఎకరా 20 గుంటలు నాది. ఒక ఎకరా 20 గుంటల్లో ఒక ఎకరా 8 గుంటలు అన్ని రాసిండు. పట్టా ఉన్నది ఒక ఎకరా 20 గుంటలు నాది. ఇప్పటి నుండి కాదు, స్టార్టింగ్ నుండి.
ఇప్పుడు ఆర్ఐ తోటి మాకు సంబంధం లేదు, ఎంఆర్తో సంబంధం లేదు. కలెక్టర్ వస్తాడు పైకి వెళ్ళి, రేవంత్ రెడ్డి వస్తాడు, ఎవరు వస్తాడు వాళ్ళతో మేము మాట్లాడుకున్నాం. మీరు ఎందుకంటే ఇప్పుడు ఎందుకని ఇప్పుడు లగాశాలలో ఏం చేసిండు మొన్న ఎంత
మీరు అటు పోతారా?
కానీ వాడు దింపేస్తాం రైతు వేదిక దగ్గర.
సరే నన్ను అటు దింపుర్రి. నేను
వాళ్ళు మాట్లాడుకున్న వాళ్ళు ఓకే అనుకుంటే మనం చెప్తాం, లేదంటే మనం
దగ్గర ఉందన్న వీడియో ఎన్టీవీ న్యూస్ రిపోర్టర్ ఉంది దగ్గర ఉంది.
ఫోటో తీసుకున్నా.
అది పాస్బుక్ మాది. వాళ్ళు పట్టం అత్తమ్మ జరుగుతున్నా కాల్ చేసుకున్నాం.
ఎవరు?
8 పంటలు పైసలు తినే సరిపోలేదు. పాస్బుక్ ఉందా? మేము పంట ఉత్త పాట చేసుకుంటున్నాము. వాళ్ళ ఇంట్లో మనం వచ్చినాం ఇంట్లో.